చీమకుర్తి వాస్తవ్యులు శ్రీ ఇలపావులూరి శేషశ్రీధర్ గారు.
ఇలపావులూరి శేషశ్రీధర్
పాండురంగారావు గారు ఏమవుతారు మీకు?
వారు అవధాని.
మీరు అవధానేనా? పాండురంగారావు గారు ఏమవుతారు? పెద్దనాన్న గారా? ఇలపావులూరి పాండురంగారావు గారు అంటే చాలా సుప్రసిద్ధ పండితుల వారు. వారి వీరు కూడా అవధాని. మరి అదే ఆ వంశం అదే చెట్టు అదే కదా, పళ్ళన్నీ తీగనే ఉంటాయి అంతే. బాగుంది.
సభాయ నమః.
ఇలపావులూరి శేష శ్రీధర్ గారు చీమకుర్తి వాస్తవ్యులు, వారు అవధానులు, ఇప్పుడు సమస్యనిస్తున్నారు.
సభాయ నమః. ఒక అవధాన సరస్వతికి పుంభావ సరస్వతి తోడై ఉంది కాబట్టి ఇక సభా సరస్వతి ఇలా విరాజిల్లుతుంది.
ఇక్కడ ఓ జోక్ గుర్తొచ్చింది మాకు ఇక్కడ. నా నా ఒక్క నిమిషం, నాయని కృష్ణకుమారి గారు అనుకుంటాను, మనకి కాశ్మీర్ దీపికలకి రాశారు అంతే కదా. ఆవిడకి ఆవిడ చాలా సుప్రసిద్ధ పండితురాలు, కవయిత్రి. ఆవిడకి సన్మానం చేస్తున్నారు. చేస్తున్నప్పుడు ఆవిడ గురించి చెప్పాలి కదా, ఈవిడ చాలా గొప్ప పండితురాలు, చాలా గొప్ప కవయిత్రి, ఆవిడలో ఆ గొప్పతనం ఉంది, ఈ గొప్పతనం ఉంది, ఇన్ని మాటలు ఒక మాటలో చెప్పాలంటే ఈవిడ పుంభావ సరస్వతి అన్నారట. మగవాడినైతేనే అన్నారు పుంభావ సరస్వతి అంటే మగ రూపంలో వచ్చిన సరస్వతి అని అర్థం, పురుష రూపంలో వచ్చిన సరస్వతి అని అర్థం. ఆడదాని ఆడవాడిన మళ్ళీ పుంభావ సరస్వతి అనకూడదు, ఆవిడ స్త్రీభావ సరస్వతి ఎక్కడ. అదే అదే
అవధాన సరస్వతికి పుంభావ సరస్వతి తోడయింది.
అదే చాలా బాగుంది, చాలా అందమైన మాట అన్నారు మీరు, బాగా అన్నారు, అది గుర్తొచ్చింది అంతే నాకు.
అవును,
మీరు చాలా బాగా చెప్పారు ఇక్కడ.
బాగుంది.
రైట్, ఇవ్వండి సమస్య.
అమ్మ, నేను ఇచ్చే సమస్య సమస్య అన్నారు కాబట్టి ఇస్తున్నాను. క్షంత వ్యూహం.
అయ్యయ్యో,
చాలును చాలు చాలునిక, చాలును చాలు చాలునిక చప్పిడి పద్యములల్లబోకుమా.
చాలును చాలు
చాలును చాలు చాలు నీక
చాలును చాలును చాలు చాలు మిక చప్పిడి పద్యములల్లబోకుమా.
చాలు మాలుమిక చప్పిడి పద్యములల్లబోకుమా.
బాగుంది బాగుంది, మంచి సమస్య, సరసమైన సమస్య.
పునః క్షంతవ్యూహం సమస్యగా ఇచ్చాను అంతే.
హేళన కాదు పద్యమన, హేళన కాదు పద్యమన హృద్యవచో హృద్యవచో మృదు మాధురీగతుల్, హృద్యవచో మృదు మాధురీగతుల్.
హృదయ వచో మృదు శభాష్. హేళన కాదు పద్యమన
నన కాదు పద్యమన, హేళన కాదు పద్యమన హృద్యవచో మృదు మాధురీగతుల్, మాధురీగతుల్.
హృదయ హృదయవచో మృదు మాధురీ గతుల్. చాలా బాగుంది. అంతేనండి, పద్యాలు ఎవరికి ఊరికే రావు.
చాలును చాలు మాయికను చప్పిడి చాలును చాలు చాలుమిక చప్పిడి పద్యములల్లబోకుమా హేళనగాదు పద్యమన హృదయ వచో మృదు మాధురీగతుల్.
అది అల్లబోకుమా. శభాష్ శభాష్.
అక్కడికి
అందమైన అందమైన సమస్య, అందమైన పూరణ కూడాను, రెండు బాగున్నాయి. అంటే ఇలాంటివి ఎలా చేస్తేనే బాగుంటాయి సమస్యలు. మరి సమస్య అంటేనే అది కదా, లోక రీతికి విరుద్ధంగా విరుద్ధంగా ఇవ్వడం. ఈ అమ్మాయి చప్పటి పద్యాలు చెప్పడం మంచి పద్యాలు చెబుతుంది అనేది లోకాన్ని అందరికీ తెలిసిన విషయం. దానికి వ్యతిరేకంగా ఈ చప్పిడి పద్యాలు అల్లొద్దు అని వారు అంటున్నారు.
ఇలప ఇలపావులూరి శేషశ్రీధర్ గారు. చాలును చాలు చాలునిక చాలును చాలు చాలునిక చప్పిడి పద్యములల్లబోకుమా హేళనగాదు పద్యమన హేళనగాదు పద్యమన హృదయ వచో మృదు మాధురీగతుల్ లాలిత లాలిత రీతి శయ్యలను ప్రస్తుతి చేయుచు సద్గుణాలితో గుణాలితో మేలుగగూర్ప మేలుగగూర్ప సత్కవులు మెత్తురు మెచ్చరు దోషమున్నచో చాలును చాలు చాలునిక చప్పిడి పద్యములల్లబోకుమా.
అది వారిచ్చిన సమస్య. చాలును చాలు చాలు నిక తప్పిడి పద్యములల్లబోకుమా.